Hi friends, welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, మనకి మధ్యాహ్నం రెండు గంటలు అట్లా అయింది. తోటలో మనము ఇక ముద్ద కారం రెండు తింటున్నాం. అషు అయితే పెట్టాలి పెట్టాలని తనలాడుతుంది. అషు ఇక చాలేగా కారం రా, కారం అనుకోదు ఏమనుకోదు, ఫస్ట్ పెట్టాలంతే. చాలా తిను.
అషో మూతి పట్టదు అషో.
కారంలే ఏంలే, ఏదో ఒకటి తినాలంతే. కారం ఉందా ఏముందా అనేది లేదు. అషో ముద్దు కరుసుకుంటుందా?
అమ్మయ్యా.
కరుసుకుంటుంది ముద్దు కదా, అన్నమాకట్లా అన్నం కాదు, జార్మింగ్ తినిపోయేకి ముద్దుది కరుసుకుంటుంది ముద్ద. కార కారం తింటావా? ఈ ముద్ద కరుసుకుంటుంది షో. సాల్పా సాల్పా షో పా సాల్పా పా, ఇంక అయిపోయింది. ఇగో లేదు ఇంకా, ఇగో తిను, అంత తిను తిను చూడు, లేదు ఇంకా. ఒక ఓ మూట ఉండాలా నీకు కావాలంటే. పా సల్పా. నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా? ఏయ్ కారం ఇంక అది తింటావా కారము? ఇంక అయిపోయా, ఖాళీ అయింది కదా, ఇంక వెళ్ళిపోతుంది ఇంకా. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.